హైదరాబాద్లో తెలిసిన వాళ్ళ ఇంట్లో Vaastu చెక్ చేయడానికి వచ్చాను, Scientific vastu. దాంట్లో ఐఆర్ అనేటటువంటి నెగిటివ్ ఎనర్జీ ఇంట్లో అంతా వెతుకుతూ ఉన్నప్పుడు ఎర్త్లో ఉందేమని చెప్పేసి వెతుకుతున్న సందర్భంలో వాళ్ళ బీరువాలో ఉన్నటువంటి ఎంతో కాలం నుంచి ఈ డబ్బుల్ని పెట్టారు వాళ్ళు. అంటే దేవుని దగ్గర పెట్టినటువంటి డబ్బులు అలా పెట్టుకుంటారు కదా, జాగ్రత్త పెట్టుకుంటారు. ఆ డైరెక్షన్ మొత్తం కూడా ఐఆర్ అనే డైరెక్షన్ ఆ బీరువా వైపు చూపిస్తే అన్నీ బయటకు తీసే కొద్దీ ఈ మూటలో ఇవన్నీ చూసాము. ఇందులో ఏం ప్రాబ్లం లేదు. ఈ మూటలో ఉన్నటువంటి డబ్బుల్లో ఐఆర్ శాంపుల్ పెడితే ఏ ప్రాబ్లం లేదు. ఇదిగో ఈ ఈ మూటలో ఏం ప్రాబ్లం లేదు, అది అక్కడే చూపిస్తుంది డైరెక్ట్గా, ఆ దాంట్లో ఉంది కాబట్టి దీంట్లో ఏం ప్రాబ్లం లేదు. ఈ కాయిన్లో ఒక ఒక కాయిన్ మాత్రం ఐడెంటిఫై చేయడం జరిగింది. ఈ కాయిన్లో ఐఆర్ అనే ప్రాబ్లం దీంట్లో పూర్తిగా ఉంది, హండ్రెడ్ పర్సెంట్. ఇది ఎంతవరకు స్ప్రెడ్ అవుతుందని కూడా మనము చూ చూసుకోవచ్చు. ఇంతవరకు అంటే సుమారు గది అంతా స్ప్రెడ్ అయినట్లే. ఇక్కడ నుంచి చూసుకుంటే మళ్ళీ అటువైపు చూసుకోవచ్చు. ఇదిగో ఇంచుమించు ఈ హాల్ అంతా స్ప్రెడ్ అయింది, అది ఇక్కడ వరకు స్ప్రెడ్ అయింది దాని యొక్క నెగిటివ్ ఎనర్జీ. ఇది ఈ సరౌండింగ్లో కూర్చున్నటువంటి వాళ్ళకి ఏంటంటే రిలేషన్షిప్ ప్రాబ్లం అనేది జరుగుతుంది అన్నమాట. అంటే వాళ్ళ మధ్యన గొడవలు జరగడం ఏదైనా అలాంటి వచ్చే అవకాశం ఉంటుంది. దీంట్లో చూస్తే ఇది రిలేషన్షిప్ ప్రాబ్లం అనే శాంపుల్ పెట్టాను. ఇది నెగిటివ్ చూపిస్తుంది. ఈ నెగిటివ్ ఎనర్జీ ఎంతవరకు స్ప్రెడ్ అయింది అంటే ఇది కూడా చూసుకోండి మీరు. ఓ చాలా వరకు స్ప్రెడ్ అయింది, ఇంతవరకు స్ప్రెడ్ ఎంతవరకు ఉంది అంటే ఇంచుమించు ఇల్లంతా కవర్ చేస్తుంది. ఇంకా ఇక్కడ కంటే కూడా ఎక్కువ ఉంది ఇంకా. అంటే ఆ చివరి నుంచి ఈ చివరి వరకు ఇంట్లో అంతా ఇది ప్రాబ్లం చూపిస్తుంది. కాబట్టి పురాతనమైనటువంటి వస్తువులు మనకు పాజిటివ్ అనుకొని మనం ఇంట్లో పెట్టుకుంటాము నమ్మకంతో, విశ్వాసంతో. అలాంటి వాటిలో కూడా కొన్ని నెగిటివ్ ఎనర్జీస్ ఉండడం చేత అనేకమైనటువంటి సమస్యలు వచ్చేటటువంటి అవకాశం ఉంది. కాబట్టి మనం ఇలాంటివన్నీ కూడా చెక్ చేసుకుంటే మనకు భవిష్యత్తు అనేది బాగుంటుంది. కనుక ఇలాంటి చాలా కాలం నుంచి ఎవరైనా నమ్మకంతో పెట్టుకున్నటువంటి వస్తువులు ఏమంటే ఇలాంటి చూయించుకుంటే మీకు విషయం బయటపడుతుంది. కాబట్టి జాగ్రత్తగా ఇలాంటి చేసుకోండి. శుభం భూయాత్.